నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ పురస్కారం దక్కిన నేపథ్యంలో భారీ సన్మాన కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. సినిమా ఇండస్ట్రీకి చెందిన అన్ని క్రాఫ్ట్స్ వారు కలిసి ఈ వేడుక నిర్వహించాలని భావించినా అది సాధ్యపడేలా లేదు. అందుకే బాలకృష్ణకు అత్యంత సన్నిహితులుగా పేరున్న కొందరు నిర్మాతలు ఈ సన్మాన కార్యక్రమం బాధ్యతలను భుజాన వేసుకున్నారని తెలుస్తోంది. త్వరలోనే సన్మాన కార్యక్రమానికి సంబంధించిన తేదీని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. గతంలో చిరంజీవికి పద్మభూషణ్ వచ్చిన సమయంలో భారీ సన్మాన కార్యక్రమం జరిగింది. అదే తరహాలో బాలకృష్ణ సన్మాన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో చిరంజీవి, వెంకటేష్ హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం తర్వాత జరగబోతున్న అతిపెద్ద సినిమా ఉత్సవంగా బాలయ్య సన్మాన కార్యక్రమం నిలిచే అవకాశాలున్నాయి. ఇంత భారీ కార్యక్రమంలో ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ పాల్గొంటారా అనే చర్చ మొదలైంది. బాలకృష్ణకు పద్మభూషణ్ ప్రకటించిన సమయంలో ఈ ఇద్దరు బ్రదర్స్ బాలబాబాయికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కానీ ఇటీవల అన్ని దినపత్రికల్లో నందమూరి ఫ్యామిలీ పెద్ద బాలకృష్ణకు శుభాకాంక్షలు చెబుతూ యాడ్ ఇచ్చింది. ఆ పేపర్ యాడ్లో నందమూరి ఫ్యామిలీకి చెందిన అందరి పేర్లు ఉన్నాయి. కానీ ఎన్టీఆర్, నందమూరి కళ్యాణ్ రామ్ పేర్లను మాత్రం చేర్చలేదు. దాంతో మొత్తం ఫ్యామిలీ ఈ ఇద్దరు బ్రదర్స్ని దూరం పెడుతున్నారని వార్తలకు బలం చేకూరింది. గత కొంతకాలంగా NTR fans versus Balakrishna fans అన్నట్లుగా రచ్చ జరుగుతోంది. డాకు మహారాజ్ సినిమా విడుదల సమయంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ నెగిటివిటీ క్రియేట్ చేసే ప్రయత్నాలు చేశారని, అంతకుముందు దేవరా సినిమా రిలీజ్ సమయంలో బాలయ్య ఫ్యాన్స్ అదే పని చేశారనే టాక్ నడుస్తోంది. ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లను బాలయ్య కావాలని దూరం పెడుతున్నారని ఫ్యాన్స్ కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాలకృష్ణకు పద్మభూషణ్ వచ్చిన వెంటనే ఎన్టీఆర్ స్పందించడం ద్వారా కొంతలో కొంత అయినా ఫ్యామిలీకి ఎన్టీఆర్ దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయని ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. బాలకృష్ణ సన్మాన కార్యక్రమంను సినిమా ఇండస్ట్రీ నిర్వహిస్తున్న కారణంగా ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లకు ఆహ్వానం అందే అవకాశాలు ఉన్నాయి. ఆహ్వానం అందితే ఈ ఇద్దరు బ్రదర్స్ వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వెళ్లినా బాలకృష్ణ పక్కన ఎన్టీఆర్ స్టేజ్ షేర్ చేసుకునే అవకాశాలు వచ్చేనా అనేది అనుమానమే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తానికి బాలకృష్ణ సన్మాన కార్యక్రమం కోసం నందమూరి ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బాబాయి అబ్బాయిలు ఎదురుపడితే ఏం జరుగుతుంది అనేది చూడాలి అని ఫ్యాన్స్ మాత్రమే కాకుండా అంతా కోరుకుంటున్నారు.